SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం డెప్పూరులో ఎలుగుబంటి బీభత్సకాండ తీవ్ర కలకలం రేపింది. డెప్పూరులో సముద్రంలో చేపల వేటకు వెళ్లి వస్తున్న పిన్నాసి కుమారస్వామిపై ఎలుగుబంటి దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అక్కడి నుండి సమీపంలోని జీడి తోటల్లో పనిచేస్తున్న లైసెట్టి నారాయణమ్మ, శీలం తాతారావు, పోకల ఉర్మిళపై దాడి చేసి గాయపరిచింది. బాధితులను పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. వీరిలో పిన్నాసి కుమారస్వామి, నారాయణమ్మల పరిస్థితి విషమించడంతో ప్రాథమిక చికిత్స అనంతరం శ్రీకాకుళంలోని రిమ్స్ ఆసుపత్రికి తరలించినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఫారెస్ట్ అధికారులు, వజ్రపుకొత్తూరు పోలీసులు పలాస ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
శ్రీకాకుళం రిఫర్ చేశారు. శ్రీకాకుళము అంటే ఇక్కడ కొంచెం బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది వేటతాళ్ళది.